బిగ్ బాస్ ఎవరు విన్ అవుతారు?
అన్న ఆల్రెడీ విన్ అయిపోయారు, నిఖిల్ అన్న విన్ అయిపోయిండు, ఇంకా తగ్గేదే లేదు. ఏంటంటే ప్రతి ఒక్కరు కష్టపడిర్రు, బట్ ఏంటంటే విజయం అనేది ఒకరికే వరిస్తుంది. ఆ విజయం ఏంటంటే నిఖిల్ అన్నకు వరించింది అంతే.
మరి నిన్నటిదా గౌతమ్ విన్ గౌతమ్ విన్ అన్నారు కదా
అన్న ఇప్పుడు ఎవరు అభిమానులు వాళ్ళే అనుకుంటారు
గౌతమ్ బాగా ఆడిండు కాబట్టి గౌతమ్ అన్నారు అన్న, అంతే కదా.
ఓకే, మరి విన్ మాత్రం ఓకే.
నిఖిల్ అయ్యాడు.
అంటే అట్లా ఏం లేదన్న. ఇప్పుడు మనకి ఓటింగ్ అనేది రేపు రాజకీయ నాయకులే మనం రేపు ఎవరు గెలుస్తారనేది మనం గుర్తుపట్టలేకపోతున్నాము. జనాల మైండ్ సెట్ ఎప్పుడు ఎప్పుడు మారుతుందని చెప్పలేము. అట్లా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అన్న గెలిచిండు, బట్ హ్యాపీగా నేను ఎవరు గెలిచిన హ్యాపీ.
ఆడి గెలిచిండు, అన్ఎక్స్పెక్టెడ్ కాదు, ఆడిండు గెలిచిండు.
అన్ని సీజన్లు పోల్చుకుంటే ఏ సీజన్ బాగుంది? ఈ సీజన్ బాగుందా? బిఫోర్ సీజన్ బాగుందా?
అప్కమింగ్ 9 నేను వస్తున్నా దాంట్లో.
అదే ఇంకా రాలేదు కదా. ఓకే, ఓ అప్కమింగ్ 9లో వస్తానంట మనోడు, చూసుకోండి.
అప్కమింగ్ 9 అది ఇంకా హవా హవా ఉంటుంది. ఆల్రెడీ నాగార్జున అపాయింట్మెంట్ రాసుకున్నా, అయిపోయింది.
రాసుకున్నారా? అన్ని సీజన్లు పోల్చుకుంటే మీమ్స్లో గట్టిగా వేస్తారులే మనోడిని.
వేసుకోండి, మీమ్స్ అన్నలు గట్టిగా వేసుకోండి, ఎవ్వరు ఏం లేదు
ఓకే
ఏ సీజన్ బాగా నచ్చింది? బిఫోర్ సీజన్
అన్న. బిఫోర్ సీజన్ అని ఏం లేదన్న, బిగ్ బాస్ అనేది ఒకటే. కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీ వరకు ఎవరైనా ఆడొచ్చు, ఎవరైనా ఫేమ్ పెంచుకోవచ్చు, ఎవరైనా ఫేమ్ పెంచుకోవచ్చు. కష్టపడండి, ఫేమ్ తెచ్చుకోండి, బిగ్ బాస్లోకి వెళ్ళండి, ఇంకా ఫేమ్ తెచ్చుకోండి, సినిమాలో ట్రై చేయండి.
ఈ అన్ని సీజన్లు పోల్చుకుంటే సీజన్ అటర్ ఫ్లాప్ అంటున్నారు, నిజమేనా?
అట్లేం లేదన్న. ఇప్పుడు ఏమంటారు
అన్న, వరంగల్ నబీల్ అన్న వచ్చిండు కదా, అటర్ ఫ్లాప్, ఇదే హవా హవా ఉన్నది. వరంగల్ అంతా హవా హవా ఉన్నది, కాకపోతే నబీల్ అన్న గెలవలేదు అంతే.
ఓకే,
మొత్తం దద్దరిల్లిపోతాను ఇవాళ నైట్.
వరంగల్ మొత్తం డబడా డబడా బ్యాండ్ కొడతారు ఇంటికాడ.
ఎలాగానే నబీల్ అని ఎలాగైనా వేరే లెవెల్లో ఉంటుంది అన్న.
నువ్వు ఎందుకు నబీల్ ఫ్యాన్, నిఖిల్ ఫ్యాన్?
నబీల్ ఫ్యాన్ అన్న.
నువ్వు కూడా
నబీల్ మన వరంగల్.
వరంగల్ అన్న.
అందుకని నాకు నబీల్ తెలుస్తుంది గట్టిగా.
నిఖిల్ అన్న, నబీల్ అన్న. నబీల్ అన్న ఏంటంటే నాకు వ్యక్తిగతంగా ఇష్టము, గేమ్ పరంగా నిఖిల్ అన్న.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే మనం గేమ్ గేమ్ వరకే చూస్తాము, ఇక్కడ దాకా వస్తాము, అయిపోయింది. టీఎఫ్ఏ కట్టు బానిస, నేను అందరిని అభిమానించే వ్యక్తిని కాదు
ఎందుకు ఎవరు ఫ్యాన్ నువ్వు? టీఎఫ్ఎల్ ఎంత ఎవరు ఫ్యాన్ నువ్వు?
అన్నా. ఇప్పుడు డెమిగాడ్ అంటే మీకు తెలుసు, పిఎస్పీకే పవన్ కళ్యాణ్ అంటారు.
Super super. Okay, thank you so much. Thank you.
Thank you, thank you అన్న, welcome. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ 9లో కలుద్దాం.
Okay, 9 అంటున్నా కదా. Okay okay okay, thank you.
waiting waiting 9లో కలుద్దాం. Okay right.